అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Anveshana గురించి వద్దాం.
ఓకే.
ఏంటి ఇప్పుడు నా అన్వేషణకి మీకు ఏంటి ఎప్పుడైనా ఈ సందర్భాలు కలిసిన సందర్భాలు, మాట్లాడిన సందర్భాలు?
యాక్చువల్‌గా తను డిఫరెంట్ కాంటినెంట్‌లో ఉంటున్నాడు.
హ్మ్.
నేను లైక్ వేరే కాంటినెంట్‌లో ఉంటున్నాము.
హ్మ్.
ఎప్పుడూ ఒకే దేశంలో మేమిద్దరము అంటే కనీసం ఒక కాంటినెంట్‌లో కూడా ఉన్నది ఎప్పుడు లేదు.
హ్మ్.
సో that మేము ఎప్పటినుండో లైక్ ఒక 4 ఇయర్స్ నుండి ఫ్రెండ్స్ కాబట్టి మంచి ఫ్రెండ్‌షిప్ ఉంది.
హ్మ్.
అంతే. ఫ్రెండ్‌షిప్ అంతే, నథింగ్, ఇంకేం లేవు.
హ్మ్.
బట్ ఒక మంచి లైక్ మంచిగా అభిమానిస్తాడు. సో నేను చేసే రైడ్ ఏదైతే ఉందో తను మంచి దానికి రెస్పెక్ట్ ఇస్తాడు.
హ్మ్.
సో that చూస్తాడు తను వ్యూస్ కోసం కాకుండా, ఏదో పైసల కోసం కాకుండా జెన్యూన్‌గా ఈ అబ్బాయి చేస్తున్నాడు.
హ్మ్.
సో అని చెప్పేసి తను అప్రిషియేట్ చేస్తాడు.
హ్మ్.
యాహ్!
యాహ్! ఓకే. మనోడు జర్నీ మీకు ఎలా అనిపిస్తా ఉంటది? మనోడు కూడా చాలా I mean ఒక ఫెయిల్యూర్ నుంచి ఎళ్లి స్టార్ట్ అయ్యాడు. ఎళ్ళాడు.
యాహ్!
ఎళ్ళిన తర్వాత కాకపోతే I mean different different కొత్త కొత్త జానర్స్ మనోడు కూడా ఎక్స్‌ప్లోర్ చేసి మీరైతే స్టిక్ ఆన్ అయ్యారు ఒకదానికి.
అవును. ఆ! ఆ! అవునవును.
స్టిక్ ఆన్ అయ్యి ఎళ్తున్నారు. మనోడు అవసరమైతే కాంట్రోవర్సీలు లేవనెత్తుతా ఉంటాడు.
ఆ! ఆ!
వాళ్ళని వీళ్ళని తిడతాడు. బూతులు మాట్లాడుతూ ఉంటాడు.
ఆ!
సమ్‌టైమ్స్ కొన్ని కొన్ని కనువిప్పు కలిగించే మాటలు కూడా మాట్లాడుతూ ఉంటాడు.
నిజాలు. ఆ! ఆ! అవును.
సో, ఇది ఈ హోల్ జర్నీ మీకు ఎలా అనిపిస్తది?
యూట్యూబ్‌లో ఇంతవరకు ఒక్క వీడియో కూడా చూడలేదు అతనిది.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చూశాను.
హ్మ్.
సో యాహ్! ట్రావెలింగ్ పక్క పెడితే తను ఏమనుకుంటాడంటే, ఇండియా ఇట్లుంది.
హ్మ్.
ఎట్లయితే నాకు ఒక ఆవేదన ఉంటది కదా! ఎప్పుడైతే మనం ఫారెన్‌కెళ్తామో ఇండియాలో ఉండి ఇలా మాట్లాడలేము.
హ్మ్.
ఎందుకంటే మనం పక్కా ఇప్పుడు నీ ఇంట్లో కూర రోజు తిని నువ్వు సూపర్ ఉంది, సూపర్ ఉంది అని అంటావు.
హ్మ్.
పక్కోళ్ళ కూర తిన్నప్పుడే కదా నీ కూర బాగుందా చెడ్డగా ఉందా అని తెలుస్తది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే ఈ 15 దేశాలు తిరిగినప్పుడే కదా నా దేశం కూడా ఇట్లా ఉంటే బాగుంటది అనే ఒక తపన, ఒక కంపారిజన్, ఒక కోపం, ఎందుకు ఇక్కడ ఈ వ్యవస్థ ఇట్లా ఎందుకుంది, ఇంత నెగ్లిజెన్స్ తోటి ఎందుకు జనాలు ఉన్నారు, ఎందుకు ఇట్లా రోడ్ల పొంటి తిరుగుతున్నారు, ఇంత లైక్ ఎందుకు వేరే కంట్రీలో ఎవడు కూడా రోడ్ల పొంటి ఉప్పర్ మీటింగ్లు వేసుకొని టైంపాస్ చేయట్లేదు, ప్రతి ఒక్కరు పార్ట్ టైం అనో అదో ఇదో అని ఎందుకు వేరే కంట్రీలో డాడీ బండి కొని, అమ్మ బండి కొని, అమ్మ సెల్లు కొని, డాడీ సెల్లు కొని అని చెప్పేసి ఎందుకు అడుక్కుంటలేరు, ఎందుకు టార్చర్ పెడతలేరు, వాళ్ళకి వాళ్ళు ఎందుకు సంపాదించుకుంటున్నారు, ఎందుకు నా యూత్ అంతా ఇట్లా చెడిపోతుంది, ఇట్లా అమ్మాయిలు వెంబడి పడి, లేకుంటే యాసిడ్లు అటాకులు చేసుకుంటా, ఖాళీగా గంజాయిలు తాగుకుంటా, లేకుంటే రేపులు చేసుకుంటా, ఇలా ఎందుకు వీళ్ళందరూ ఉంటున్నారు, వీళ్ళ ఈ యూత్ అంతా ఇంత బాగుంటుంది, ఎందుకు మన స్టూడెంట్స్ ఇక్కడ నుండి పోయి నానా కష్టాలు పడి అక్కడ చదువుకొని పైసలు సంపాదించి హ్యాపీగా సెటిల్ అవుతున్నారు, ఎందుకు పక్క దేశంలో ఏమున్నది, నీ దగ్గర ఏం లోపించింది, మన దేశంలో ఎంత ఉంటే ఎంత బాగుంటుంది అనే ఒక తపన ఏదైతే ఉన్నదో ఆ ఆవేదనతోటి మాట్లాడే వర్డ్సే కానీ ఏదో నా దేశం ఇట్లా అట్లా అని కాదు.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే మన దేశం అన్ని భూమి అంత ల్యాండే, కానీ దాని మీద వచ్చే మనుషులు చెడగొడుతున్నారు అంతే.
హ్మ్. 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 ఓకే. సో, ఈవెన్ అక్కడ కూడా మనం డ్రగ్స్ బేస్డ్ సినిమాలు లేదంటే ఇవన్నీ కూడా చూస్తాం.
చూస్తాం.
సైకోపాత్ లాంటి సినిమాలు చూస్తాం.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మనుషులు ఉండొచ్చు మేబీ అక్కడ కూడా అలాంటి వాళ్ళు.
ఇగో మనుషులు అందరూ మంచోళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
మనుషులలో చెడ్డోళ్ళు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు, అన్ని దేశాలలో ఉన్నారు.
హ్మ్.
అది డిపెండ్స్.
కరెక్ట్. ఓకే. సో, ఇప్పుడు ఇండియన్ హెరిటేజ్ అంతటిని మీరు ఎక్స్‌ప్లోర్ చేసినప్పుడు ఏది మిమ్మల్ని బాగా షాక్ చేసింది? అంటే ఇదుందా భూమి మీద అని అనిపించేలా చేసింది?
మేఘాలయ.
మేఘాలయ.
మేఘాలయ అసలుకి చాలా బ్యూటిఫుల్ స్టేట్.
హ్మ్.
మీకు తెలుసో లేదో, ఇండియా ఒక్కటి, మిగతా 190 సంథింగ్ 6 దేశాలు అవన్నీ 195 దేశాలు ఒకటి తెలుసా?
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక భూమి మీద ఏమేమి ఉంటుంది?
హ్మ్.
మంచు ఉంటుంది, ఎడారి ఉంటుంది, సముద్రాలు ఉంటాయి, అడవులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. సముద్రం ఉంటది. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేనా కదా?
అవును.
ఇండియాని చూసుకుందాం. కింద through the entire India border south మొత్తం బీచెస్.
హ్మ్. హ్మ్.
తర్వాత కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా, జార్ఖండ్, మేఘాలయ, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అటు సైడ్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ అన్నీ మంచి దట్టమైన అడవులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడవులలో డిఫరెంట్ స్పీషీస్ ఉన్నాయి. బైసన్స్ ఉన్నాయి, టైగర్స్ ఉన్నాయి, బెంగాల్ టైగర్స్ ఉన్నాయి, అండ్ పులులు అన్నీ ఉన్నాయి, అన్ని రకాల జంతువులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా? పైనకి వెళ్తే మంచుతో కప్పబడిన ప్రదేశాలు.
హ్మ్.
మనం లదాఖే చూసుకోవచ్చు, ఉత్తరాఖండే చూసుకోవచ్చు, హిమాచల్ ప్రదేశ్ చూసుకోవచ్చు, ఇటు నేపాల్ సైడ్ చూసుకోవచ్చు, ఇటు మన పైన సిక్కిం చూసుకోవచ్చు, అటు అరుణాచల్ ప్రదేశ్ చూసుకోవచ్చు.
హ్మ్.
ఇవన్నీ ఏంటి? మంచుతో కప్పబడిన ప్రదేశాలు, మంచి స్నో క్యాప్డ్ మౌంటైన్స్ ఉన్నాయి మనకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన గుజరాత్ సైడ్ దగ్గర చూసుకుంటే రాజస్థాన్ మొత్తం మొత్తం ఎడారి చూసుకోవచ్చు మనం.
ఎడారి. హ్మ్.
మంచి డెజర్ట్ సూపర్. అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఓకే ఇట్లా కూడా ఉంటుందా అనే థాట్లో అట్లా ఉంది.
హ్మ్.
లెఫ్ట్ ఎడారి, రైట్ 365 రోజులు వర్షం పడే అడవులు, కింద మడ అడవులు అండ్ మంచి మంచి బీచెస్ సూపర్ సూపర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోవా కానీ, గోకర్ణ కానీ, మన మురుదేశ్వర్ కానీ, కేరళ బీచెస్ కానీ, ఇటు తమిళనాడు బీచెస్ కానీ, ఇటు సైడ్ ఒడిస్సా దగ్గర దగ్గర దాకా, దగ్గర దగ్గర వెస్ట్ బెంగాల్ అటు దాకా బీచెసే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇటు మహారాష్ట్ర, గుజరాత్ దాకా బీచెసే ఉన్నాయి.
హ్మ్.
పైన రాజస్థాన్కి టచ్ అయ్యేదాకా బీచెసే ఉన్నాయి.
హ్మ్.
మన దేశంలో లేనిది ఏంటిది?
ఏమి లేదు. ఏమి లేనిది.
అన్ని ప్రపంచ దేశాలు అన్నీ కలిపితే మన దేశం ఒక్కటి.
సూపర్. సూపర్.
కానీ
హ్మ్.
మన దేశంకి టూరిజం తక్కువ.
ఎందుకు?
Because of people.
హ్మ్.
మన దానిలో ఒక ముద్ర పడిపోయింది, గలీజ్గా ఉంటారు, స్లమ్ ఎక్కువ ఉంటుందని.
హ్మ్. హ్మ్.
ప్రతి యూట్యూబర్ వచ్చి స్లమ్ చూపెట్టిపోతున్నాడు ఫారినర్స్, రైట్?
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే మోసాలు చేయడం, సేఫ్ అండ్ సెక్యూరిటీ.
హ్మ్. హ్మ్.
నన్నే రాబరీ చేసిండు.
మీరు బయట దేశాల్లో ఏం ఇలాంటివి ఫేస్ చేయలేదేమో కదా!
ఏ ఒక్కసారి కూడా ఏం జరగలేదు నాకు.
హ్మ్. ఇక్కడే కిడ్నాప్, రాబరీ ఇలాంటివి.
మొన్న బ్రెజిలియన్ అమ్మాయి వస్తే ఆమెని చంపేసిర్రు.
హ్మ్.
మన యూరోప్ అమ్మాయి అక్కడ హంపి సైడు.
హ్మ్.
బ్రెజిలియన్ కపుల్ వస్తే ఇద్దరు క్యాంప్ వేసుకుంటే పాపం రాత్రి వాడిని కొట్టి ఆమెని నలుగురు ఐదుగురు కలిసి బీహార్ సైడ్ అటు సైడ్ రేప్ చేసేసిర్రు.
హ్మ్.
ఈ వీడియో ఇంటర్నేషనల్ అయిద్ది. కొన్ని లక్షల మంది వచ్చేటోళ్ళు ఎందుకు అలాంటి కంట్రీకి పోవడం ఎందుకు అని క్యాన్సల్ చేసుకుంటారు.
హ్మ్.
దీనివల్ల మనకే దెబ్బ టూరిజంకి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఒకసారి ఆలోచిస్తే బాత్రూమ్స్‌కి వెళ్ళాలనుకుంటే సడెన్‌గా నువ్వు ఇప్పుడు రోడ్డు మీద పోతున్నావు.
హ్మ్.
నీకు బాత్రూమో, టాయిలెటో అర్జెంట్ అయింది.
హ్మ్.
నువ్వు చూస్తే ఎక్కడ కనబడదు, ఎతుక్కోవాలి.
హ్మ్.
పెట్రోల్ పంప్సా లేకుంటే కాంప్లెక్సెసా అదే అవి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ టాయిలెట్స్ చాలా తక్కువ మన దగ్గర.
హ్మ్.
అండ్ హోటల్స్‌లో కూడా శానిటైజేషన్ ఉంటది కదా!
హ్మ్.
క్లీన్‌లీనెస్, నీట్‌నెస్, వేసుకునే బెడ్స్ పైన మరకలు, అది కూడా బగ్స్ చిన్న చిన్నవి ఇవన్నీ ఉండడం.
హ్మ్. హ్మ్.
అంటే క్వాలిటీ చాలా తక్కువ ఉండడం. ఇవన్నీ ఫారినర్స్ వస్తే చాలా హైజీనిక్‌గా ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళ కంట్రీస్‌లో అంత స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గరకొచ్చేవరకి వాళ్ళకి ఇది చూసినప్పుడు ఎందుకులే ఒక పేద దేశానికి పోవడం ఎందుకు అన్నంత ఫీల్‌లో వస్తారు. మనది చాలా రిచెస్ట్ కంట్రీ కదా!
హ్మ్.
సో, నేనేమంటా అంటే మనం ఎట్లనైతే బయట దేశాల వైపు తిరుగుతున్నారో అన్ని దేశాలలో వచ్చి మన దేశం యొక్క గొప్పతనం, మన ఆర్కిటెక్చర్, మన గుళ్ళు అసలకి ఎట్లుంటాయి అసలు మన గుళ్ళు.
హ్మ్. హ్మ్.
మన వరంగల్ సంబంధించిన రామప్ప గాని, వేయి స్తంభాల గుడి గానీ, ఈ భద్రకాళి మాత లైక్ భద్రకాళి మాత చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు వరంగల్‌లో గానీ, ఇప్పుడు హైదరాబాద్‌లో గానీ, హంపి గానీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో గానీ, మన సంస్కృతి, మన మన కాకతీయ రాజులే గానీ, మన దేవరాయలు గానీ, ఇలాంటి ఎన్నో.